శ్రీకాళహస్తిలో వైభవంగా అర్జునతపస్మాన్. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం అర్జునతపస్మాన్ ఘట్టం అత్యంత వైభవంగా కొనసాగింది. ఆలయ ఆవరణంలో తాటిమాను ఏర్పాటు చేసి అర్జునుడు శివయ్య అనుగ్రహం కోసం తపస్సు చేసి పాశుపతాస్త్రం చేపట్టే ఘట్టాన్ని చేపట్టారు. పాండవ మధ్యముడు అర్జున స్వామి ఉత్సవమూర్తిని మంగళవాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చి తాటిమాను ప్రతిష్ఠించిన చోట కొలువు తీర్చారు. అనంతరం అర్జునుడు శివుడు వేషధారణ మధ్య వాగ్వాదం చేసుకుంటూ బల ప్రదర్శన చేయడం, చివరకు అర్జునుడు తాను యుద్ధం చేస్తున్నది పరమేశ్వరునితో గ్రహించి శరణు కోరడంతో పరమేశ్వరుడు ప్రీతి చెంది అర్జునుడికి పాశుపతాస్త్రం అనుగ్రహిస్తారు. అనంతరం అర్జునుడు వేషధ అర్జున వేషధారుడు తాటిమాను అధిరోహించి శివకీర్తనలు ఆలపిస్తూ భక్తుల కోసం సిద్ధం చేసిన నిమ్మపండ్లను భక్తులకు విసరడంతో నిమ్మకాయల కోసం భక్తులు పోటీలు పడి దక్కించుకునే ప్రయత్నం చేశారు. ఉత్సవాన్ని తిలకించడానికి వందలాదిగా విచ్చేసిన భక్తులు నిమ్మపండ్ల కోసం తీవ్రంగా యత్నించారు. అనంతరం భక్తులు ఆలయంలోకి వెళ్లి ద్రౌపది సమేత ధర్మరాజ స్వామి మూల విరాట్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఉత్సవానికి పోలీసులు పటిష్టమైన బందోబస్తు కల్పించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ E O S S Murthy, D S P Umamaheswara Reddy, A C Mallikarjuna Prasad, ఆలయ అధికారులు నాగభూషణం, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఫెన్సింగ్ లోపల ఉన్న భక్తులు దయచేసి కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఆదివారం అంతా ట్వంటీ థౌసండ్ పైగా చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ నుంచి మన వెహికల్ అక్కడ నుంచి నడుచుకుంటాం.
ఆ వరాహానికై గుచ్చుకున్నది అస్త్రము. తరుము తరుముగా తరుముకుని వచ్చిన నేను
సమేత ధర్మరాజు సత్ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ రోజు అర్జున తపస్సు గాను మన శ్రీకాళహస్తి సబ్ డివిజన్లోని సిఐలు, ఎస్ఐలు, స్టాఫ్ అందరితో ఎటువంటి తోపులాట కానీ స్టాంపేడ్ జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ అర్జున తపస్సులో భాగంగా ఈ నిమ్మకాయలు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు భక్తులకు చేరేటట్టు విధంగా చూస్తాం. Thank you.
Draupadi సమేత శ్రీ ధర్మరాజ స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు అర్జున తపస్సు జరిగింది. ఈ కార్యక్రమం పిల్లలు లేని వారికి నిమ్మకాయలు విసరటం వల్ల వాళ్ళకి సంతానం జరుగు కలుగుతుంది. ఈ కార్యక్రమం మధ్యాహ్నం మూడు గంటలకు అయింది. మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం జరిగింది. భక్తులు తండోపతండాలుగా విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. శివుడు పాశుపతాస్త్రం కోసం అర్జునుడు తపస్సు చేశాడు. ఈ తపస్సు చేసిన దానివల్ల ఆయన కొన్ని కోరికలు పరమశివుడిని అడిగాడు. దానికి సంబంధించి ఆయన ఈ మీరు ఈ తపస్సు మనం ఎక్కిన దానివల్ల మీరు ఈ పండ్లు, నిమ్మకాయలు ఇటువంటి విసిరితే వాళ్ళకి ఆ సంతానం కలుగుతుంది అని చెప్పని ఈయన ఆయన అడిగాడు. ఆయన వరం ప్రసాదించాడు.